హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో వీరందరికీ కూడా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా రెండు శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మన వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చిందనమాట. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా మహిళలకు సంబంధించి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగిన కార్యక్రమాన్ని ప్రారంభించారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి రెండు దశల్లో అయితే ప్రారంభిస్తామని చెప్పారు. డేట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా కోటి మందికి పైగా చీరలు అనేది పంపిణీ అనేది చేయనున్నారనమాట. ఈ చీరల యొక్క ప్రత్యేకత ఏమిటి, దాంతోపాటు ఇక రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఎలాంటి డాక్యుమెంట్లు తీసుకుపోవాల్సి అయితే ఉంటుంది, ఎవరికి ఇవ్వనున్నారు అని దానిపైన కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో అంటే బతుకమ్మ చీరలకు ఈ చీరలకు పెద్ద ఎత్తున మార్పు ఉందనే టాక్ అనేది వినిపిస్తున్నారు, చెప్తున్నారు. ఎందుకంటే నేరుగా చీరలు మహిళలకు ఇచ్చేవారు, ఇక ఎలాంటి కవరింగ్ అనేది లేకుండా చీరలు మహిళ చేతిలో పెట్టేవారు. దీంతో పెద్ద ఆకర్షణ లేకుండా ఈ పథకం అయితే అమలైందని చెప్పేసి ఇప్పుడు ఏం చేశారంటే కాంగ్రెస్ ప్రభుత్వం సర్కార్ దీన్ని కొన్ని హంగులు జోడించింది. అంటే ఏంటంటే మహిళలకు ఇవ్వాలని అనుకున్న చీరలను ప్రత్యేకంగా రూపొందించిన ఒక కవర్లో పెట్టి మహిళలకు అనేది అందిస్తున్నారనమాట. సో ఇవి చూడడానికి ఆకర్షణీయంగా ఉంటున్నారు అంటున్నారు. ఇక ఈ కవర్ల పైన ఇందిరా గాంధీ బొమ్మ పెద్దదిగా ముద్రించారు. దీనికి పైన సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను చిన్నదిగా ముద్రించారు. ఈ పథకానికి సంబంధించి ఇందిరా మహిళా శక్తి అనే పేరును పెట్టి నేపథ్యంలో దీన్ని కవర్పై పెద్ద ఎత్తున అంటే పెద్ద అక్షరాలతో ముద్రించడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి మహిళా స్వయం సహాయక అక్కా చెల్లెమ్మలకు రేవంత్ అన్న కానుకని ఇందులో పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణమే కాకుండా వాటికి యజమానులు చేయడం, అమ్మ ఆదర్శ పాఠశాల నిర్వహణకు అప్పగించడం, మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు, సోలార్ విద్యుత్ ప్లాంట్లు అప్పగించడం వంటి చర్యలు కార్యక్రమాన్ని కూడా వారి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారనమాట. సో ఇందుకు సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే మహిళా సంఘాలకు సంబంధించి ఇప్పటివరకు డ్రెస్ కోడ్ లేని కారణంగా సరైన గుర్తింపు అనేది లేదనమాట. సో వడ్డీ లేని రుణాలు అందించడంలో గతంలో నిర్లక్ష్యం జరిగింది కాబట్టి ఇప్పుడు డ్రెస్ కోడ్ లాగా ఇవ్వనున్నారనమాట. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సో మరి ముఖ్యంగా ఎలా ఇవ్వబోతున్నారు ఏంటి ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే రావడం జరిగిందనమాట. ఎలా ఇస్తారు ఎందుకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. ఇందిరమ్మ చీరల పంపిణీ సంబంధించి పేదరిక నిర్మూలన సంస్థ సెర్పు ఆధ్వర్యంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. బుధవారం మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారు. సో ఎలా ఇస్తారంటే మండల స్థాయిలో ప్రారంభం కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారు. అనంతరం గ్రామాలకి ఇవి డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారనమాట. సో ప్రతి మండలంలో సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓ పర్యవేక్షణ అధికారులు అయితే దీనికి సంబంధించి ఉంటారనమాట, నియమించారు. ఇక చీరల పంపిణీ సందర్భంగా మహిళలు ఆధార్ కార్డు అనేది చూపాలన్నమాట. సో ఎలా ఇస్తారు అని దానిపైన మనకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. చీరను తీసుకున్నట్లు ఫోటో కూడా దిగాల్సి అయితే ఉంటుందన్నమాట. దాంతో పెన్షన్లు ఇక ముఖ గుర్తింపు కోసం వినియోగిస్తున్న యాప్ను పంపిణీలో వినియోగిస్తారు. మహిళా సంఘాల సభ్యులకు ఆధార్ నెంబర్ కాకుంటే సభ్యత్వాన్ని నమోదు చేసుకున్న తర్వాత కూడా అందిస్తారన్నమాట. సో ఒకవేళ లేకపోయినా కూడా మహిళా సంఘ సభ్యులకు ముందుగానే అందిస్తారు సభ్యత్వం నమోదు చేసుకుంటే. చీరల పంపిణీ పైన రోజువారీ నివేదికను సర్ఫ్ ప్రధాన కార్యాలయానికి కలెక్టర్లకు అయితే పంపిస్తారు. ఏ చీర ఎవరికి ఇచ్చారు ఏంటనే దానిపైన మొత్తం ఒక యాప్ అయితే రెడీ చేశారనమాట. ఆధార్ కార్డుతో పాటు ఫోటో కూడా దిగాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మహిళా సంఘాలకు సంబంధించి ద్వారా ఇంటికి తిరిగి అంటే బొట్టు చీరల పంపిణీ చేయాలని చెప్పేసి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఇక ముఖ్యంగా ఇంటింటికి తిరిగి అంటే ఇక బొట్టు పెట్టి మరీ ఇవ్వాలంటున్నారనమాట. ఇక మంత్రి సీతక్క సూచనలు అయితే తెలియజేయడం జరిగిందనమాట. పద్దెనిమిది ఏళ్ళ దాటిన అందరికీ కూడా చీరలు అందిస్తామని చెప్పడం జరిగింది. రూల్స్ ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఎవరైతే దాటుతారో వారు అందరికీ ఇస్తామని చెప్తున్నారు. పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు వారికి సల్వార్ కమీజులు లేదా లంగా ఓణీలు వంటివి కూడా పంపిణీ చేయాలని సెర్ఫ్ అనేది యోచిస్తున్నారన్నమాట. సో వారికే కాదు, పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ సల్వార్ కమీజు అదేవిధంగా లంగా ఓణీలు అయితే ఇవ్వనున్నట్లు చెప్పడం జరిగిందనమాట. సో ప్రభుత్వం దీనికి సంబంధించి అనుమతి అనంతరం తుది నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా కోటి మంది మహిళలకు స్వయం సహాయక సంఘాల ఏర్పాటుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ నిర్మూలన పేరిక సంస్థ పురపాలక సో ఏకంగా చేసి ఎలా ఇస్తారు ఏంటన్న దానిపైన మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రతి మహిళా సంఘానికి సంబంధించి వారికి ఒక బస్సు అనేది ఏర్పాటు చేయబోతున్నారు అనమాట. అంటే ఏదంటే ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో గతంలో ఒక గ్రూప్కి సంబంధించి ఇలా మహిళా సంఘాలకు సంబంధించి ఆర్టీసీ బస్సులు వారి ద్వారా లోన్ల రూపంలో కొనుగోలు చేయించి తర్వాత నెల నెల ఆదాయం అనేది పొందుతున్నారు కదా. సో అలాంటి కార్యక్రమం కూడా చేపట్టబోతున్నారు చేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, మిగతా వారు కూడా ఇస్తామనే విధంగా ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అంటే ఫస్ట్ మండల స్థాయిలో ఉంటుంది, తర్వాత గ్రామ స్థాయిలో డిస్ట్రిబ్యూట్ అయితే చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు ఒకవేళ తీసుకుంటే ఎస్ అని, తీసుకోకపోతే నో అని తప్పనిసరిగా తెలియజేయండి. సో ఇది కొత్త మార్పులు, కొత్త రూల్స్ అనమాట.